Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల టాప్ రేట్ పలికింది, టూ ఎయిటీ రూపీస్. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై రెండు రూపాయలు, thirty two rupees. Pencil beans ముప్పై నాలుగు రూపాయలు, thirty four rupees. White beans నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. మిర్చి అరవై ఆరు రూపాయలు, సిక్స్టీ సిక్స్ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పాలెం వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. మరీ వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ముల్లంగి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. బెండకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. అనపకాయలు ముప్పై మూడు రూపాయలు, థర్టీ త్రీ రూపీస్. కందికాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, eighteen K G bag two fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట నాలుగు రూపాయలు, ఫోర్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట యాభై రూపాయలు, fifty rupees. Sweet corn A grade K G ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్.